జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో పట్టాదారు పాసుబుక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, వరంగల్ తూర్పు ఎమ్మెల్యే సన్నపనేని నరేందర్. మంత్రి దయాకర్ రావు మాట్లాడుతూ రైతులకు ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు పటాపాసు పుస్తకాలు ఇవ్వడం జరిగింది. రైతులు పండించిన వరి ధాన్యాన్ని ప్రతి గింజని కొనుగోలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో DCC vice chairman Konduru Venkateswara Reddy, ZPTC Kelothu Sattamma, అన్ని గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కోట మల్లికార్జున్, కొడకండ్ల. రావణగూడెం తులసుల కొమరయ్య.
స్కీమ్ పెట్టాడు, రైతు బీమా పెట్టాడు, రైతాంగానికి అండగా నిలిచాడు. రైతులు బాగుంటేనే. మొన్న ధాన్యం కూడా మీరు చూశారు, గింజ లేకుండా కొన్నాం ఒడ్లు, ప్రతి గింజ కూడా కొన్నాం. బయట రాష్ట్రాలలో 1100 కింటా ఒడ్లు అమ్ముతా అంటే మనం 1800 కదా, 1830 కూడా కొన్నాం. మరి గుర్తుపెట్టుకోవాలి మనం. బయట రాష్ట్రాల నుంచి నేను పోలీసు వాళ్ళని పెట్టి ఆపిన, ఏటూరునాగారం దగ్గర 100 మంది పోలీసులను పెట్టిన, అక్కడి నుంచి దొంగతనంగా 1000 రూపాయల కింటా తీసుకొచ్చి మన రైతులకు అమ్మితే రైతులు మళ్ళా మనకు దీని ద్వారా వాళ్ళు అమ్ముడు మొదలుపెట్టారు, మా పంటలు పండిందని. అంటే బయట రాష్ట్రాలంతా కూడా 1100, 1200 కింటా ఉంటే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని 1830 కొన్నాడు. కొని బియ్యం చేసి బయట రాష్ట్రాలకు సప్లై చేస్తాడు. మక్కలు బయట రాష్ట్రంలో 1000 రూపాయలకు కూడా కింటా ఎవడు కొనకపోతే మనం 1700 ఎంత కొన్నాం, 1740 కొన్నాం మనం. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.